మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మనిషి యొక్క నడవడికను సరిదిద్దే దైవమే శనీశ్వరుడు. జీవులు ప్రాణాలతో ఉన్నప్పుడు వారి పాపాలకు తగిలిన ప్రాయశ్చిత్తాన్ని కలిగించేవాడు శనీశ్వరుడు. త్రయోదశి శనివారం నాడు వస్తే ఆ రోజును శని త్రయోదశి అంటారు. శనివారానికి స్థితికారకుడైన శ్రీమన్నారాయణుడు అధిపతి. త్రయోదశికి అధిపతి కామదేవుడు అంటే శివుడు. ఇలా శివకేశవుల క్రియలకు శని అధిపతి అయ్యాడు. అందుకే శని త్రయోదశికి శనికి ఇష్టమైన రోజు. త్రయోదశి తిథి శివుడికి ఎంతో ప్రీతికరమైనది. నవగ్రహాలలో ఏడవ వాడైన శనీశ్వరుడు సూర్య భగవానుడికి ఛాయాదేవికి కలిగిన కుమారుడు. ఏ వ్యక్తికైనా పూర్వజన్మ సుకృత దుష్కృత ఫలితాలను ప్రదానం చేసే అధికారం శనిది. శని దశల్లో వ్యక్తికి పూర్వజన్మలోని దుష్కర్మలకు సైతం దండన కలుగుతుంది. శని క్రూరుడిగా కనిపించినా వాస్తవానికి మనిషిని సన్మార్గంలోనికి నడిపిస్తాడు. నిష్పక్షపాతంగా ఉంటూ న్యాయాధిపతిలాగా శిక్షిస్తాడు. అసలు ఈ శని త్రయోదశి రోజున ఏమి చేయాలో, ఎలాంటివి దానంగా ఇవ్వాలో, చెయ్యవలసినవి ఏమిటి, చెయ్యకూడనివి ఏమిటో ఈరోజు మనం చాలా వివరంగా తెలుసుకుందాం. శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి ఒంటికి నువ్వుల నూనె రాసుకొని గంట తరువాత శుచిగా స్నానం చేయాలి. శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించాలి. ఆ రోజున వీలుగా ఉంటే ఉపవాసం రోజంతా ఉండి రాత్రి ఎనిమిది గంటల తరువాత భోజనం చేయాలి. అలాగే ఈరోజు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి ఆవ నూనెతో దీపం పెట్టడం మంచిది. నువ్వుల నూనెలో ముఖం చూసుకొని ఆ నూనెను దానం చేయటం, ఆకలిగా ఉన్న వారికి భోజనం పెట్టటం, బ్రాహ్మణులకు నల్లని వస్త్రాలు, ఇనుప వస్తువులు, నువ్వుల నూనె, నల్ల నువ్వులు, నల్ల గొడుగు, నవధాన్యాలు దానం చేయాలి. నల్ల కాకికి, నల్ల కుక్కకు ఆహారం పెట్టాలి. ఈ రోజున వీలైనంతసేపు ఏ పని చేస్తూ ఉన్నా కూడా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యం, మాంసం ముట్టకూడదు. శని త్రయోదశి రోజున ప్రదోషకాలంలో చేసే పూజ పునస్కారాలు, దాన ధర్మాలు మామూలు సమయంలో చేసే వాటికంటే అధికంగా శుభ ఫలితాలను కలిగిస్తాయి. అలాగే ఈ సమయంలో పాపాలు చేస్తే అధిక చెడు ఫలితాలను ఇస్తాయని పురాణాలు చెప్తున్నాయి. శని త్రయోదశి ప్రదోష సమయంలో శివుడికి అభిషేకం చేయటం చాలా విశేషం. క్షీరసాగర మదనం జరిగి అమృతం వచ్చిన తరువాత ఆలాహలాన్ని మింగి లోకాన్ని కాపాడిన శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి దేవతలందరూ ఆయన వద్దకు వెళ్ళిన రోజు ఈ శని త్రయోదశి తిథి అని పురాణాల ద్వారా తెలుస్తుంది.
ఆ సమయంలో శివుడు మన కాలమానం ప్రకారం రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల పాటు ఆనంద తాండవం చేస్తాడు. ఆ తాండవం చేసిన సమయమే ప్రదోషం. ప్రదోషం అంటే మునిమాపు వేళ, దోషం అంటే రాత్రి అని అర్థం. ప్రదోషం అంటే దోష ప్రారంభ కాలం, అంటే రాత్రి ప్రారంభ సమయం. ఈ సమయంలో శివుడికి పూజలు చేసినా దానాలు చేసినా మీ జీవితంలో దేనికి తిరిగే ఉండదు. కావున రేపు శని త్రయోదశి రోజున జాతకరీత్యా శని బాగోలేని వారు మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరూ ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన శని అనుగ్రహంతో పాటు శివకేశవుల యొక్క అనుగ్రహం కూడా పొందుతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.